ఛత్తీస్గఢ్ దంతెవాడ జిల్లా సైనికుల శిబిరంలో కాల్పులు కలకలం సృష్టించాయి. సిఆర్పీఎఫ్ వన్ నైన్టీ ఫైవ్ వ battalion head constable Bhairav Dutt A K forty seven రైఫిల్తో కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రైఫిల్తో మెడపై జవాన్ కాల్చుకోవడంతో వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆయన మరణించినట్లుగా వైద్యులు ప్రకటించారు. సమాచారం అందుకున్న అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఛత్తీస్గఢ్ దంతెవాడ జిల్లా సైనికుల శిబిరంలో కాల్పులు కలకలం సృష్టించాయి. సిఆర్పీఎఫ్ నూట తొంభై ఐదవ battalion head constable Bhairav Dutt A K forty seven రైఫిల్తో కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రైఫిల్తో మెడపై జవాన్ కాల్చుకోవడంతో వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆయన మరణించినట్లుగా వైద్యులు ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్.
ఛత్తీస్గఢ్ లో ఒక జవాను ఆత్మహత్యకు పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. ఛత్తీస్గఢ్ లోని ఆ, దాదాపుగా గత కొంతకాలంగా ఎక్కువగా పని ఒత్తిడికి లోనవుతున్న జవాన్లు చాలా వరకు కూడా ఆత్మహత్యకు పాల్పడుతున్న సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. తాజాగా గన్తో కాల్చుకుని ఒక జవాన్ ఆత్మహత్య చేసుకోవడంతో అతన్ని వెంటనే హాస్పిటల్కి తరలించినా కూడా అతను మృతి చెందిన ఘటన అయితే ఛత్తీస్గఢ్ లో చోటు చేసుకుంది. దీనిపై పోలీసులు ఇప్పటికే అది నిర్ధారణ కూడా చేసిన పరిస్థితి కనపడుతుంది. పని ఒత్తిడి కారణంగానే జరిగిందని చెప్పేసి ప్రాథమికంగా అయితే దర్యాప్తులో తేలింది. ముఖ్యంగా గత కొంతకాలంగా బీజాపూర్, అలాగే ఛత్తీస్గఢ్, అలాగే సుక్మా జిల్లాలకు సంబంధించి చాలా ప్రాంతాల్లో కూడా పని ఒత్తిడి, బెటాలియన్ టీమ్స్ కావచ్చు, అలాగే కేంద్ర బలగాలు కావచ్చు, పెద్ద ఎత్తున మోహరించి మావోయిస్టులపై దాడులు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ వాళ్ళ కుటుంబాలకు కూడా దూరంగా ఉండటం వల్ల, ఇలా పని ఒత్తిడి ఎక్కువ కావటం వల్ల ఆత్మహత్య చేసుకున్నట్టుగా అయితే ప్రాథమికంగా పోలీసుల నుంచి అయితే మనకి సమాచారం అందుతుంది. దీని మీద పూర్తి పూర్తి స్థాయిలో ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, గన్తో కాల్చుకోవాల్సిన అవసరమే వచ్చిందన్న దానిపై పూర్తి స్థాయిలో విచారణ కూడా చేపట్టారు పోలీసులు అయితే.
Right Kiran, thank you.